ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సాల్ట్ చెడని అందరికీ అర్థమైంది, డాక్టర్లందరూ కూడా బాగా చెప్తున్నారు. అందుకని 90% ఎవరు అసలు మజ్జిగన్నాళ్ళు ఉప్పేసుకోవటం అనేది లేకుండా పోయింది. ఈ 20-25 ఏళ్లలో వచ్చిన మార్పు అదని చెప్పొచ్చు. కానీ కూరల్లో సాల్ట్ తగ్గించమంటే జబ్బులు వచ్చిన వారే తగ్గిస్తున్నారు తప్ప ఏ జబ్బులు లేనివారు, మందులు వాడని వారు మరి మామూలుగా సాల్ట్ని సరిపడా వేసుకునే తింటున్నారు. కానీ సాల్ట్ చెడు కాబట్టి ఆ హాని కలిగించే సాల్ట్కి ప్రత్యామ్నాయమైన సాల్ట్లు ఇంకేమైనా ఉంటాయని ఆలోచిస్తూ చాలామంది ఈ మధ్య పింక్ సాల్ట్ అని, బ్లాక్ సాల్ట్ అని, ఇంకోటి ఏదో రాక్ సాల్ట్ అని, హిమాలయన్ సాల్ట్ అని ఇట్లా రకరకాలుగా సాల్ట్లు బ్రాండ్లు మార్చేసి వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సాల్ట్ కంటే ఈ సాల్ట్ మంచిదంటని మేము ఈ సాల్టే వాడుతున్నామండి అని ఇట్లా చెప్పుకుంటూ ఉంటారు. ఇలా రకరకాల సాల్ట్లు వాడకాల్లో బ్లాక్ సాల్ట్ ఒక రకం. ఈ బ్లాక్ సాల్ట్ వంటల్లో వాడుకోవటం వల్ల అసలు ఏమి నష్టం జరుగుతుంది, అసలు ఎందుకు దీన్ని కూడా వాడకూడదు? నేను ఒకటి చెప్తాను, ఏ రాయి అయినా ఒకటే పళ్ళు వడగొట్టుకోవడానికి అన్నట్లుగా ఏ సాల్ట్ అయినా ఒకటే అన్నట్టుగానే ఉన్నాయి సాల్ట్స్ అన్నీ. కంపెనీల పేర్లు మార్చేసి ఇప్పుడు అమ్మటం చేయటం వల్ల మనకేవో మార్కెట్లో రకరకాల సాల్ట్ల పేరు వినపడి ఇదేదో నష్టం ఉండదన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. కానీ యథార్థంగా బ్లాక్ సాల్ట్లో ఉండే నష్టాల గురించి ఒకసారి ఆలోచిస్తే, మొట్టమొదటి నష్టం ఈ బ్లాక్ సాల్ట్లో ఫ్లోరైడ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ ఫ్లోరైడ్ వల్ల బోన్స్ డ్యామేజ్ అవుతాయి. 100 గ్రామ్స్ బ్లాక్ సాల్ట్లో 200 ppm fluoride ఉంటుందన్నమాట. అంటే అది మిల్లీగ్రామ్స్లో చెప్పుకోవాలంటే 100 గ్రామ్ బ్లాక్ సాల్ట్లో 200 మిల్లీగ్రామ్స్ ఫ్లోరైడ్ ఉంటుందన్నమాట. మన బాడీకి ఫ్లోరైడ్ అనేది 2 to 3 milligrams కంటే ఎక్కువ వెళ్ళకూడదు. 2 to 3 milligrams అవసరం సరిపోతుంది ఫ్లోరైడ్ అనేది కావాలి కాబట్టి. మరి బ్లాక్ సాల్ట్ 100 గ్రామ్స్ వాడితే 200 మిల్లీగ్రామ్స్ ఫ్లోరైడ్ ఉందంటే ఇది బోన్స్కి ఎంత హాని కలిగిస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. బ్లాక్ సాల్ట్లో కూడా సోడియం కంటెంట్ బాగా మామూలు సాల్ట్లు ఎట్లా ఉంటుందో మీరు వాడే టేబుల్ సాల్ట్లో అలాగే ఉంటుందన్నమాట. ఇందులో ఏమి తక్కువ ఉండటం అనేది ఏమి ఉండదన్నమాట. సోడియం కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల ఇది మనం బ్లాక్ సాల్ట్ వాడినప్పుడు ఇది బ్లడ్లోకి వెళ్ళి ఎముకల్లో ఉండే కాల్షియం బ్లడ్లోకి ఎక్కువ ఈ సోడియం లాగేస్తుంది అనమాట. అలా బ్లడ్లోకి వచ్చిన ఎక్కువ కాల్షియం కిడ్నీస్ ద్వారా యూరిన్ గుండా బయటకు ఎక్కువ పోతుందన్నమాట. అందుకని సాల్ట్ ఎక్కువ తినటం వల్ల బ్లాక్ సాల్ట్ లాంటిది మరి బాడీలో కాల్షియం లెవెల్స్ తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక మూడోది, బ్లాక్ సాల్ట్లో సల్ఫర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సల్ఫర్ కంటెంట్ ఎక్కువ అవటం వల్ల బ్లడ్ pHలో మార్పులు వచ్చేస్తాయి. బ్లడ్ క్షార స్వభావం కలిగి ఉంటుంది, కానీ బ్లాక్ సాల్ట్ వాడటం వల్ల ఎసిడిక్ నేచర్గా బ్లడ్ మారుతుందన్నమాట. ఇది మూడవ నష్టం.
నాలుగవది, బ్లాక్ సాల్ట్లో ఉండే ఎసిడిక్ నేచర్ వల్ల దంతాలపై నుండే ఎనామెల్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. అందుకని పళ్ళు పుచ్చటానికి, దంతాలు అరిగిపోవటానికి, సెన్సిటివిటీ దంతాలపైన డెవలప్ అవటానికి సాల్ట్, ముఖ్యంగా బ్లాక్ సాల్ట్ ఒక రీజన్ అనమాట, ఎసిడిక్ నేచర్ మెయిన్ వల్ల. ఇంకా ఐదవది, బ్లాక్ సాల్ట్లో భూమిలో కొన్ని కలుస్తాయి కదా, అట్లాంటిది బ్రోమిన్, కోబాల్ట్, నికెల్ ఇట్లాంటివన్నీ బ్లాక్ సాల్ట్లు ఎక్కువ మోతాదులో ఉంటాయి. అందుకని ఇవన్నీ కూడా ఎక్కువ కెమికల్స్ ఇట్లాంటివి కలవటం వల్ల, మోతాదుకు మించి ఉండటం వల్ల కూడా కలర్ కూడా అట్లా బ్లాక్గా మారిపోతుంది అనమాట. ఆ బ్లాక్ సాల్ట్ వల్ల క్యాన్సర్స్ వచ్చే రిస్క్ ఎక్కువ. ఈ కెమికల్స్ బ్రోమిన్, కోబాల్ట్, నికెల్ వల్ల క్యాన్సర్ ప్రేరకాలు అనమాట. ఇవి మోతాదుకు మించి ఎక్కువ డిపాజిట్ అవటం వల్ల డిఎన్ఏలో మార్పులు వచ్చి మామూలు కణం ఇక ఏదో పిచ్చి పెట్టిన కుక్కలాగానే ఇక తన వల్లే అందరినీ కరిచేసి పిచ్చెక్కేటట్టు చేసేస్తుంది అనమాట. సేమ్ క్యాన్సర్ కణాలు అట్లా విభజన చెందటానికి ఇలాంటివన్నీ కారణాలు అన్నమాట. మరి సాల్ట్కి ఆల్టర్నేటివ్గా బ్లాక్ సాల్ట్ వాడటం అనేది మీరు ఏ ఫలితాల్ని పొందలేరు, మందుల్ని తగ్గించుకోలేరు, జబ్బుల్ని దూరం చేసుకోలేరు. కాబట్టి సాల్ట్ వాడకం ఎంత తగ్గిస్తే ఆరోగ్యానికి అంత మంచిది, ఎంత మానగలిగితే అంత మంచిది. ముఖ్యంగా బాడీకి కావలసిన సోడియం అనేది సుమారుగా 300 మిల్లీగ్రాములు ఒక రోజుకు సరిపోతుంది. మనం వాడే టేబుల్ సాల్ట్లో 60% క్లోరైడ్స్ ఉంటాయి, 40% సోడియం ఉంటుందన్నమాట. మరి అలాంటి సోడియం మనకి 300 మిల్లీగ్రాములు సరిపోయేటట్లయితే మనం ఇప్పుడు ప్రతిరోజు 4000 మిల్లీగ్రాములు, 5000 మిల్లీగ్రాములు, కొంతమంది 7-8 వేల మిల్లీగ్రాములు సోడియం కూడా లోపలికి ఆహారం ద్వారా, టేబుల్ సాల్ట్ ద్వారా పంపిస్తున్నారనమాట. మరి ఇంత సోడియం కంటెంట్ వెళ్ళిపోవటం వల్ల అనేక దీర్ఘరోగాలు రావటానికి సాల్ట్ కారణమవుతుంది. అందుకనే ప్రపంచవ్యాప్తంగా సాల్ట్ ఎంత తింటే మంచిదని ఏ డాక్టర్లు కూడా ఒక్కసారి కూడా చెప్పరు. సాల్ట్ తగ్గిస్తే మంచిది, సాల్ట్ని మానితే మంచిదని చెప్తారు. చెడు కాబట్టి మానమంటున్నారు, చెడు కాబట్టి బాగా తగ్గించి వాడుకోమంటున్నారు. అందుకని సాల్ట్ లేకుండా రోజూ తినటానికి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, శుభకార్యాలప్పుడు ఎప్పుడైనా స్పెషల్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసిన ఫుడ్ ఎంజాయ్ చేయండి. అప్పుడు అకేషన్కి తింటే సమస్యలు రావు. కానీ రెగ్యులర్గా సాల్ట్ లేకుండా తిన్నప్పుడు అసలు మీలో ఎంత ఆరోగ్యం మెరుగవుతుందో, అనేక జబ్బులు మందులు లేకుండా ఎట్లా తగ్గుతాయో, అసలు జబ్బులు రాకుండా ఎంత ఆరోగ్యకరంగా మనం ఉండొచ్చో, ఏజ్ పెరిగినా కూడా హెల్తీగా ఉండటానికి మంచి అవకాశం కలిగిస్తుంది. మహాత్మా గాంధీ గారు దగ్గర దగ్గర 25-30 సంవత్సరాలు ఉప్పు లేకుండానే తిన్నారు. ప్రాణం పోయే వరకు ఇక ఉప్పు లేని డైట్లోనే ఉన్నారు వారు 1920 నుంచి. మరి కంప్లీట్ జీరో సాల్ట్ అనేది ఫిజికల్గా ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి రక్షణ వ్యవస్థను పెంచుకోవడానికి, కాబట్టి రక్షణ వ్యవస్థను పెంచుకోవటానికి, మందులు పోగొట్టుకోవటానికి, జబ్బులు రాకుండా ఉండటానికి సాల్ట్ లేని ఆహారం మంచిది. అందుకని భవిష్యత్తు ఇంకా 10-20 సంవత్సరాలు పోతే అందరి డాక్టర్లు సాల్ట్ మానేస్తే మంచిదని చెప్పే రోజులు రాబోతున్నాయి. ఇప్పుడు నేను 93లో విధానం ప్రచారం మొదలెట్టినప్పుడు 98% ఉప్పు మజ్జిగన్నంలో పెరుగులు వేసుకునేవారండి. విందు భోజనాల్లో కూడా ఉప్పు వడ్డించేవారండి ప్లేట్లో, ఇస్తరాకులో కూడా. ఇప్పుడు ఈ ఉప్పు వాడకం ఎక్కువైపోయి వ్యాయామం లేనందువల్ల సాల్ట్ పేరుకుపోయి జబ్బులు వచ్చేసరికి అందరు సాల్ట్ తగ్గిస్తే మంచిదని చెబుతూ మజ్జిగన్నంలో మానేయమని డాక్టర్లందరూ చెప్పేసరికి 90-95% మజ్జిగన్నంలో ఉప్పు ఎక్కడా లేదు అసలు. అలాగే కూరల్లో తగ్గించి తినమన్నారు, ఇంకా సమస్యలు పెరిగేస్తుంది, మానేస్తే మంచిదని ఇప్పుడు డాక్టర్లు చెప్పే రోజులు రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి మనం మంతెన అఫీషియల్ ఛానల్లో వచ్చే వంటలన్నింటినీ కనుక చూసుకుని టేస్టీగా ఉప్పు లేని లోటుని కవర్ చేసుకోవడానికి మనం చూపించే టెక్నిక్స్ని మీరు ఉపయోగించగలిగితే చాలా సింపుల్గా ఆరోగ్యకరమైన భోజనాలు తినొచ్చు, జబ్బులు మందులు లేకుండా తగ్గించుకోవచ్చు, జబ్బులు రాకుండా బ్రతకొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.